అండి. నా పేరు చిట్టపులి చిట్టుపడాల, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల, బాలురు, తలారిసింగి. నిన్న 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గౌరవ దినేష్ కుమార్ IAS వారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో Patanjali Srinivas యోగా గురు వారి యొక్క ఆధ్వర్యంలో మా పాఠశాల అయినటువంటి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల బాలురు తలారిసింగి మా పాఠశాల ప్రాంగణంలో మా యొక్క విద్యార్థులకు సుమారు 4 రోజులు అతి తక్కువ కాలంలో శిక్షణ ఇచ్చి మరి వారిని చాలా అద్భుతంగా ప్రదర్శించే విధంగా మరి శిక్షణ ఇవ్వటం జరిగింది. మరి ఈ యోగా ఏదైతే ఉందో ఇది ఒక్కరోజు ప్రదర్శనకే కాకుండా మరి వారి నిత్య జీవితంలో వారి యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి, అలాగే మానసిక ప్రశాంతతకు ఈ యొక్క కార్యక్రమం దోహదపడింది.
నోటి వెంట వినాలి.
అలాగే ఈ కార్యక్రమం పిల్లలకి ఒకరోజు ఆనందం కోసమే కాకుండా మరి వారి నిత్య జీవితంలో ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి, మానసిక ప్రశాంతతకు ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని నా యొక్క ప్రత్యేకమైనటువంటి నా వ్యక్తిగత అభిప్రాయం. అలాగే మరి ఈ కార్యక్రమం ఇంతటితో ఆపకుండా మరి మా విద్యార్థుల యొక్క మానసిక శారీరక అభివృద్ధి కొరకు మరి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించి ఇటువంటి కార్యక్రమాలు ర్యాండమ్గా సర్ప్లస్గా నిర్వహిస్తూ ఉన్నట్టయితే మా పిల్లలకి ఇది ఎంతగానో మరి వాళ్ళ భావి జీవితానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి నా యొక్క అభిప్రాయం. మరి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా మరి ర్యాండమ్గా సర్ప్లస్గా మా పాఠశాల ప్రాంగణంలో మరి కొనసాగించి మా విద్యార్థులకు ఇంకా ఇంకా ఉన్నతమైనటువంటి శిక్షణనిచ్చి మరి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా Patanjali Srinivas గారిని మరి మా పాఠశాల ప్రధానోపాధ్యాయుల తరపున అలాగే మా ఉపాధ్యాయ బృందం తరపున వారికి సవినయంగా కోరుకుంటున్నాను.